మల్యాల మండల కేంద్రంలో శుక్రవారం చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అందించే ఈ సహాయంతో కొంతమేరకు కళ్యాణం ఖర్చులు తగ్గుతాయని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
కూడా చీరలు ఇచ్చేటోళ్ళు. కానీ ఆ చీరలు దేనికి పనిచేస్తుందంటే పొలాలల్లో నారు గుంజడానికి, బెదురు పెట్టడానికి తప్ప ఏ ఒక్కరు కూడా కట్టుకునే పరిస్థితి లేకున్నటువంటి పరిస్థితి ఉండే. కానీ మన ప్రభుత్వం వచ్చినాక క్వాలిటీ చీరలు ఆడబిడ్డలందరికీ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇటీవల మా సోదరి మనులందరికీ కూడా చీరల పంపిణీ కూడా చేసినాం. ఇంకా మన నియోజకవర్గంలో అయితే కొండగట్టులో గతంలో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో అతిపెద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై మంది చనిపోయినారు. ఒక ముప్పై నలభై మంది విగత జీవులుగా మిగిలిపోయినారు. వాళ్ళు కనీసం ఏ పని చేస్తే చేసుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది. అప్పుడున్నటువంటి రాక్షస ప్రభుత్వం, కనీసం ఒక ముఖ్యమంత్రి, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కనీసం ఆ కొండగట్టు వైపు కూడా చూడలేదు. ఇటీవల దురదృష్టవశాత్తు ఒక అగ్ని ప్రమాదం సంభవించింది, మీ అందరికి తెలుసు. ఇరవై ముప్పై షాపులు కాలిపోయి వాళ్ళు పూర్తిగా జీవనోపాధి కోల్పోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళందరూ కూడా మనం పునరావాసం కల్పించుకున్నాం, వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చినాం. ఇది ఒక్క ఉదాహరణ, ఎందుకంటే వాళ్ళు కనీసం ప్రాణాలు పోతే కూడా స్పందించలేనటువంటి రాక్షస గుణం ఉండే గత ప్రభుత్వాలకు. కానీ మనం కనీసం చిన్న చిన్న వస్తువులు కాలిపోతే కూడా మనం వాళ్ళకి స్పందించి సరైనటువంటి మన ప్రభుత్వం అటువంటి తేడా. నేను ఎన్నికలప్పుడు కూడా చెప్పిన, ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, ఐదు సంవత్సరాలు మీకు ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక సేవకుడిగా ఉంటా. నేను బతికున్నన్ని రోజులు ఈ చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్య వచ్చినా, ఏ ఆపద వచ్చినా మీ ఇంట్లో ఒక సోదరుడిగా, మీకు బిడ్డగా ఉండి సేవ చేస్తానని ఆనాడు చెప్పిన ఆ మాట నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నిలబెట్టుకుంటూ మున్ముందు కూడా మీ ఆశీర్వాదం ఎప్పటికి కూడా కావాలని చెప్పి కోరుకుంటూ.
కరకాల లక్ష్మి మానాల దుంప గంగయ్య.
ముత్యంపేట మల్యాల శంకరమ్మ, ఉల్లాల గౌరక్క, నీలం పద్మ,
వీడియో తీస్తున్నా నేను ముంగడున్నా ఎమ్మెల్యే ముంగటనే.
నీలం పద్మ, మేడంపల్లి సర్పంచ్ గారిని సిద్ధ చేతల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నా. చెక్కులు తీసుకున్న లబ్ధి ఓబులాపూర్ సర్పంచ్ గారు, పోతార రామన్నపేట సర్పంచ్ గారిని కనకలక్ష్మి, తదుపరి కకల్ల నేరెళ్ళ రజి రజిత, జంగి జంగిలి లక్ష్మి, తాటిపల్లి సర్పంచ్ గారు ఇటు చీకట్ల సంబంధించి ఆరుగురు లబ్ధిదారులు మరియు ఎమ్మెల్యే గారి చేతులతో పర్లపల్లి సంగీత, పిట్టల లబ్ధిదారులు కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నారు. గుగ్గిల దేవేంద్ర గారు కళ్యాణ లక్ష్మి చెక్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు. దయచేసి సమావేశం ముగిసే వరకు వేచి. మేడిపల్లి రేణుక, గంగాధర్ రామన్నపేట, బండారి ఐలయ్య తక్కలపల్లి, కల్వకోట సంతోష్ తక్కలపల్లి, ఆడెపు మల్లయ్య. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకున్న.